రాజకీయ పోరాటంలో మరీ ముఖ్యంగా సైద్ధాంతిక అంశాల్లో, అలాగే చారిత్రకంగా వచ్చేటటువంటి మార్పుల్లో, మలుపుల్లో ఒక సరైన విధానాన్ని తీసుకోవటము, సరైన నిర్ధారణలకు రావటము ఉద్యమాలకు చాలా అవసరం. మరీ ముఖ్యంగా కమ్యూనిస్టు ఉద్యమాలు, వామపక్ష భావాలు, వీటికి సంబంధించి సైద్ధాంతిక స్పష్టత అన్నది కార్యాచరణకు దోహదకారి దిక్సూచి అవుతుంది. ఇప్పుడు సిపిఐఎం మహాసభలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో వాళ్ళు ముసాయిదా విడుదల చేశారు. ఈ ముసాయిదాలో దేశంలో ఉన్నది ఫ్యాసిస్ట్ ప్రభుత్వం అని కాకుండా నయా ఫ్యాసిస్టిక్ ఫ్యాసిస్ట్ నయా ఫ్యాసిస్ట్ తరహా అనే పదం వాడారు. నిజానికి అది ఫ్యాసిస్ట్ ప్రభుత్వం అని ఒక పెద్ద దుమారం. అంటే ఆశ్చర్యకరంగా ఏ మీడియా అయితే మోడియాగా మారిపోయి మొత్తం వాళ్ళు చేసే ప్రతి పనులు అబ్బో modi అక్కడ అద్భుతం, ఇక్కడ అమోఘం అని చెప్తున్నారో, వాళ్ళే మళ్ళీ సిపిఐఎం కార్యక్రమంలో ఉన్న దాని మీద దుమారం వచ్చిందని చెప్పి అదొక వివాదం తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేస్తున్నారు. సరే, రాజకీయంగా సిపిఎం వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వివరణలోనే చెప్పారు, ఇది మేము సి ఇతర వామపక్షాలుగా ఉన్న సిపిఐఎం, సిపిఐ, సిపిఐఎంఎల్ చెప్తున్న దానికి తేడా ఉందని దానికి వాళ్ళు వివరణ కూడా ఇచ్చారు. నిర్దిష్ట పరిస్థితులను నిర్దిష్టంగా అధ్యయనం చేసి అర్థం చేసుకోవటం అన్నది కార్యాచరణ సరిగ్గా ఉండటానికి దోహదం చేస్తుంది. ఫ్యాసిస్టిక్ అంటేనో లేదా రాక్షస అంటేనో అది చాలా పెద్ద తీవ్రమైన వ్యతిరేక పోరాటము కాదు, దాని స్వభావం ఇది. ఇంకో వేరే పదం వాడితే ఎక్కువ సముచితంగా ఉంటుందని భావిస్తే దాని తీవ్రత తగ్గటము అట్లా ఏమి ఉండదు. మీరు కార్యాచరణలో ఎంత గట్టిగా నిలబడ్డారనేదే ముఖ్యమవుతుంది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై మూడులో జర్మనీలో hitler, nazi hitler fascism అవి వచ్చినప్పుడున్న లక్షణాలు ఏంటి? అప్పుడు ప్రపంచ మహా ఆర్థిక మాంద్యంలో పడిపోయింది, గిరాకీ లేదు, ఉత్పత్తి లేదు, ఉద్యోగాలు లేవు. ఈ సంక్షోభాన్ని ఓ జాతి విద్వేషం కింద మార్చి యూదు నిర్మూలన వైపు hitler మరలించాడు. ప్రజాస్వామిక సంస్థలను రద్దు చేశాడు, నిరంకుశత్వం ఏర్పాటు చేసి ఆయుధ ఉత్పత్తిని పెంచి ప్రపంచాన్ని ఒక రెండో ప్రపంచ యుద్ధానికి గురి చేశాడు. ఆ సందర్భంలో సాగినటువంటి భయంకరమైన ఆ మారణకాండ, చిత్రహింసలు, జాతి ఘర్షణలు, విద్వేషాలు, ఇవన్నీ ఘర్షణ కూడా కదా, అణచివేత, ఇవన్నీ చరిత్రలో నమోదై ఉన్నాయి. hitler ను ఓడించడంలో కీలక పాత్ర వహించింది కూడా అప్పుడు స్టాలిన్ నాయకత్వంలో ఉన్న soviet union. ఈ విషయం అందరికీ తెలుసు. hitler అంతకుముందు ఒక్కొక్క రాత్రికి రాత్రి దేశాలను గెలుచుకుంటూ పోయాడు. అంతకుముందు నెపోలియన్ అలా గెలుచుకుంటూ పోయాడు. కానీ soviet union కు వెళ్ళిన తర్వాతే soviet union hitler ఓడిస్తాడు, అప్పుడు తమకు ఎవరు ఎదురు ఉంటారు అనుకొని hitler ను మొదట ఎగదోసిన వాళ్ళేమో మళ్ళీ పాశ్చాత్య దేశాలే, వెస్ట్రన్ కంట్రీసే. ఎప్పుడైతే hitler ను soviet union ఎదుర్కొన్నదో అప్పుడు మళ్ళీ అందరూ కలిసి మిత్రరాజ్యాలుగా ఏర్పడి ఎదుర్కోవాలన్నారు. అదంతా ఒక చరిత్ర.
దాన్ని యథాతథంగా తర్వాత ఎక్కడెక్కడ అప్రజాస్వామికమైన, జాతి విద్వేషపూరితమైన, అలాగే అసహన రాజకీయాలు లేకపోతే ఇట్లాంటివి తీసుకొని వస్తారో వాళ్ళను ఫ్యాసిస్ట్ తరహా శక్తులతో పోల్చడం అనేది వస్తూ ఉంది. కానీ గ్రీకు తత్వవేత్త హెరాక్లిటిస్ అంటాడు, ఒకే నదిలో రెండుసార్లు స్నానం చేయలేవు అని. ఎందుకని అంటే నది ప్రవాహశీలమైంది, అప్పటికి అక్కడ వచ్చే నీళ్లు మారిపోయింది, ఆ నీళ్ళు అక్కడ ఉండవు ఇంకా. కాబట్టి ఒక పరిస్థితి యథాతథంగా మళ్ళీ హిస్టరీ రిపీట్స్ it self అని అది మామూలుగా మాట వరుసకు అనడమే కానీ hitler హిస్టరీ రిపీట్ అయినా పునరావృతమైన సరికొత్త లక్షణాలతో అది పునరావృతమవుతుంది. ఇప్పుడు భారతదేశంలో నరేంద్ర modi మూడోసారి అధికారంలోకి రావటము, మెజార్టీ తగ్గినా కానీ ఆర్ఎస్ఎస్ నిర్దేశితమైనటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ కూటమి వాళ్ళ నాయకత్వంలో ఎన్డీఏ దేశాన్ని పాలిస్తున్న ఈ సమయంలో ఈసారి అయితే ఎన్డీఏ కూడా ఉంది, గత రెండు సార్లు బీజేపీకి ఆర్ఎస్ఎస్కి పూర్తి మెజారిటీ కూడా ఉంది. అలాంటప్పుడు అనేక ప్రజాస్వామిక సంస్థల మీద దాడులు చేస్తున్నారు, ప్రతిపక్షాలను మనుగడ లేకుండా చేయాలని చూస్తున్నారు, మతపరమైన మైనారిటీల మీద దాడులు సాగిస్తూ ఉన్నారు, ఇంకోటి భాషాపరమైన అనేక రకరకాల విద్వేషాలు, ప్రజలను విభజించే రాజకీయాలు తీసుకొస్తున్నారు. వీటన్నిటికీ తోడు కార్పొరేట్ శక్తులకు చాలా పచ్చిగా ఊడిగం చేస్తూ ఉన్నారు. అద అటు అదాని ఇటు అంబానీ మధ్యలో ప్రధాని అనేది ఒక నానుడిగా మారిపోయింది. ముఖ్యంగా అదానీని కాపాడడానికి ప్రధానమంత్రి modi ఈ మధ్య కూడా ట్రంప్ గెలిచిన తర్వాత అమెరికాకు వెళ్తే అదానీ గురించి అమెరికాలో వచ్చినటువంటి అవినీతి భాగవతం అది వ్యక్తిగత వ్యవహారం అని modi అన్నారు. ట్రంప్ దాన్ని అసలే పక్కన పెట్టేశారు. కాబట్టి కార్పొరేట్ మత తత్వపూరితమైన రాజకీయాలను వీళ్ళు నడుపుతున్నటువంటి పరిస్థితుల్లో, ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తున్న పరిస్థితుల్లో దీన్ని ఏమనాలి? భావ ప్రకటన స్వేచ్ఛ మీద, మీడియా మీద, ప్రజాస్వామిక మేధావుల మీద, హేతువాదుల మీద అన్ని అన్ని రకాలు ప్రశ్నించడమే కుదరదన్న పద్ధతిలో వ్యవహరిస్తున్నప్పుడు దాన్ని ఏమనాలి? ఇది నయా ఫ్యాసిస్టు తరహా, నయా ఫ్యాసిస్టిక్ అని సిపిఐఎం చెప్తూ ఉంది. లేకపోతే ఆ కార్యక్రమంలో ఇంతకుముందు ఇటువంటి పదం వాడారు, ఫ్యాసిస్టు పదం, ఫ్యాసిస్టిక్ అంటే ఫ్యాసిస్టు తరహా పోకడలో ఉంది అని. ఈ పదం వాడినప్పుడు దీని మీద కేరళలో కాంగ్రెస్ వాళ్ళు దాడి చేశారట. వీళ్ళు కేరళలో ఈ బీజేపీతో ఎల్డిఎఫ్ లేదా సిపిఎం చేతులు కలిపింది కాబట్టే కావాలని దాన్ని తగ్గించి చూపిస్తున్నారని అక్కడ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సతీష్ అని ఏదో అన్నాడట. సిద్ధాంతపరంగా లేదా రాజకీయ పరంగా సిపిఐ, సిపిఐఎంఎల్ అది వరకే ఆ మాట అంటున్నారు. వీటన్నిటిని కూడా కలిపి సిపిఐఎం ఏదో బీజేపీ యొక్క ప్రమాద తీవ్రతను తగ్గించి చూపిస్తుంది అన్నట్టుగా ఒక డిబేటు, ఒక చర్చ, ఒక ఆరోపణ ఇక్కడ చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే నయా ఫ్యాసిస్టిక్ అన్నప్పుడు ఒకటి స్పష్టంగా ఉంది, ఇది వరకు ఒక fascism ఉంది, ఆ fascism యొక్క కొత్త రూపం ఇది. నయా అంటే కొత్త, సరికొత్త, కొత్తది అని. ఫ్యాసిస్టిక్ fascism అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు పార్లమెంటును రద్దు చేసి, లేకపోతే అందరినీ చిత్రహింస శిబిరాలు ఏర్పాటు చేసి వేల మందిని జయ వీటిలో ఆ శిబిరాల్లో కుక్కి ఇవన్నీ చేశారు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల్లోనే గెలిచి వీళ్ళు వస్తూ ఉన్నారు. కాబట్టి గత ఫ్యాసిజానికి ఇప్పుడున్న modi హయాంలో జరుగుతున్న లక్షణాలకు తేడా స్పష్టంగా ఎన్నికలను ఉపయోగించుకోవటం, ఎన్నికల ద్వారా రావటం, ఎన్నికల్లో ధనబలం అంతా గుమ్మరించటం, కార్పొరేట్లను ఉపయోగించటం, ఇది ఇక్కడ ఉన్న లక్షణం. మీడియాను ఏదో చేయడం కాకుండా లొంగ తీసుకోవడం, లోబర్చుకోవటం, మీడియాను మోడియాగా మార్చడం, ఇవన్నీ కొత్త లక్షణాలు. అలాగే సమాజంలో చాప కింద నీరులాగా ఈ మతతత్వాన్ని, అభివృద్ధి నిరోధకత్వాన్ని, పరస్పర ద్వేషాన్ని జొప్పించటం, తన వైఫల్యాలను కూడా మరెవరో దానికి కారణమైనట్టుగా చిత్రించటం, అన్నింటినీ మించి ఒకప్పుడు అలీన విధానం ఇటువంటి దానికి ఉన్న భారతదేశాన్ని పూర్తిగా అమెరికా అధ్యక్షుడు ఇప్పుడైతే ట్రంప్ మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత అసలు పట్టపగ్గాలు లేవు. ఇప్పుడు ట్రంప్ అధ్యక్ష పీఠంలో ఇంకా కూర్చోకముందే modi వెళ్ళి కలుసుకొని వస్తారు. హడావుడిగా ఆహ్వానం తెప్పించుకోవడానికి వెంటపడి మరీ వెళ్ళి కలవట కలవటం అన్నది ప్రపంచ దేశాలనే చాలా నిర్ఘాంతపోయేట్టు చేసింది. ఎవరు కలిశారు రాగానే? ఇజ్రాయెల్ యూత్ జాత్యహంకార నెతన్యాహుకు కలిశాడు, తర్వాత జోర్డాన్ రాజు కలిశాడు, తర్వాత జపాన్ ప్రధాని కలిశాడు. వీళ్ళంతా ట్రంప్కు బాగా లోబడి ఉండే తొత్తులని పేరు పొందారు. ఆ పరంపరలో భారతదేశం వెళ్ళనక్కర్లేదు, కానీ వెళ్ళింది. కాబట్టి సామ్రాజ్యవాద దేశాల మధ్యలో వైరుధ్యాల యుద్ధ రూపం తీసుకుంటూ ఉంటే ఆ శిబిరాల మధ్యలో ఆ సంక్షోభంలో పుట్టుకొచ్చిందేమో fascism. పచ్చి ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా లేకుండా చేసి, ఎన్నికలు అనేవి లేకుండా చేసి, సైనిక బలంతో జాత్యహంకారంతో పాలించటం. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలు, రాష్ట్రాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, అనేక వక్ర మార్గాలు అనుసరిస్తున్నారు. ఇప్పుడైతే కనుక అసలు ఎన్నికల వ్యవస్థనే తారుమారు చేసే విధంగా జమిలీ ఎన్నికలు కేంద్ర రాష్ట్రాలన్నింటిలో కూడా ఒకటేసారి ఎన్నికలు రావాలన్న పద్ధతిలో కూడా తీసుకొస్తున్నారు. ఇవన్నీ నిజమే, కానీ ఇవన్నీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై మూడు మధ్యలో జర్మనీలో వచ్చిన fascism తరహాలోనే ఉన్నాయా అంటే తేడా ఉంది. ఆ లక్షణాలు ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. కొన్నిసార్లు సూటిగా ప్రత్యక్షంగా అణచివేత, పీడన, నిర్బంధం, నిషేధం ఇవి కనపడుతున్న పరిస్థితి వేరు. కనపడని ఆంక్షలు, కనపడని ఒత్తిళ్ళు, కనపడని నిర్బంధం మరింత ప్రమాదకరమైంది. ఇప్పుడు అనేక మంది మితవాద భావజాలం యొక్క ప్రభావానికో ప్రచారానికో గురవుతున్నారంటే దానికి కారణం దాని తీవ్ర స్వరూపం స్పష్టంగా కనిపించకపోవటం. అందుకని నయా fascism అంటే fascism లక్షణాలు కలిగి ఉంటూనే ఇరవయో శతాబ్దం నుంచి ఇరవై ఒకటో శతాబ్దానికి వచ్చేసరికి దానికి ఈ ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. దీన్ని ఈ విధంగా మనం అధ్యయనం చేయాలి, కార్పొరేట్ ప్రభావాన్ని ఇలా అధ్యయనం చేయాలని ఒక ఒక్క అంశం మనం చెప్పుకోవచ్చు. ట్రంప్ ఎలాన్ మస్క్ అనేవాడిని D O G E department of government efficiency అనే దానికి ఇన్ఛార్జిగా నియమించాడు. ఎలాన్ మస్క్ కొడుకు కుమారుడు బుడ్ చిన్న బుల్లి మస్క్ బుల్లి మస్క్ వచ్చి ట్రంప్ పక్కన కూర్చొని ట్రంప్ను సైలెంట్గా ఉండు అంటున్నాడు, ముక్కు చీదుకుంటున్నాడు. అంటే అమెరికా అధ్యక్షుని పక్కన ఒక మల్టీ ఒక ట్రిలియనీర్ కొడుకు కూర్చొని ఇవన్నీ కూడా చేస్తున్నాడంటే రాజ్యము ప్రపంచానికే ట్రంప్ అధినేత లేకపోతే అమెరికా అధ్యక్షుడు అధినేత అంటుంటే ఆయన పక్కన కూర్చొని ఒక ట్రిలియనీర్ కార్పొరేట్ తన ఇష్ట ప్రకారం కూడా చేయగలుగుతున్నాడు. దీన్ని బట్టి తెలుస్తున్నది ఏంటంటే రాజ్యం యొక్క స్వభావము, ప్రపంచంలో సామ్రాజ్యవాదం యొక్క స్వభావంలో ఆ తీవ్రమైనటువంటి చొరబాటు పెరిగింది. వాళ్ళతో చేతులు కలిపిన వాళ్ళు పరస్పరం ఘర్షణ పడకుండా, ఉదాహరణకు ట్రంప్ ఉక్రెయిన్ విషయంలో విధానం మార్చుకున్నా కూడా ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ వెళ్ళి కలుసుకొని ఏదో సర్ది చెప్పొచ్చాడు తప్ప ఘర్షణకు సిద్ధపడలేదు. అందువల్ల hitler fascism వచ్చినప్పటి లక్షణాలు అనుసరించిన పద్ధతులు కాకుండా ఇప్పుడు మరింత మోసపూరితంగా మేడిపండు చూడ మేలిమై ఉండన్నట్టుగా ఇప్పుడు నడుస్తూ ఉన్నది. వీళ్ళు ఇవి సమస్త వ్యవస్థలను లోబరుచుకునే ఒక ప్రయత్నం కూడా తీవ్రంగా చేస్తున్నారు. దీన్ని నయా ఫ్యాసిస్టు పద్ధతిలో ఉన్నటువంటిదిగా భావించటం అన్నది వాస్తవికంగా ఉంటుంది. దీన్ని ఇంకా అధ్యయనం చేయాలి. ఇంకా ఏమేమి లక్షణాలు ఉన్నాయి, ఏ ఏ లక్షణాలతో వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తున్నారు, అలాగే ప్రజల మధ్య సంబంధాలను, విభజన రాజకీయాలను, మతోద్రేకాలను ఎలా పెంచుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా మనం చూడాలి. ఎందుకంటే ప్రధాని modi మొన్న కుంభమేళ దగ్గర హిందువుల మీద దాడి జరుగుతుంది అని మాట్లాడారు. హిందువుల మీద దాడి జరుగుతుంది అని ఒక దేశ ప్రధాని చెప్పటం, అది కూడా ఎక్కువ మంది ఉన్న మతానికి సంబంధించి, మిగతా వాళ్ళకు రక్షణ రాజ్యాంగంలో అల్పసంఖ్యాకులకు రక్షణ కల్పించాం మనం, మైనార్టీలకు. హిందువులు కూడా కాశ్మీర్లో మైనార్టీలు, కొన్ని రాష్ట్రాల్లో మైనార్టీలు. మైనార్టీ అనే పదం మతానికి సంబంధించింది కాదు, వాళ్ళ యొక్క సంఖ్యకు సంబంధించినటువంటిది. కానీ ప్రధాని modi స్వయంగా హిందువులకు రక్షణ లేదు అనే నినాదం అనే పాట ఎత్తుకున్నారంటే ఏ రాజకీయాలు అనుసరిస్తున్నారని. అందువల్ల మత రాజకీయాలు, అణచివేత, ప్రజాస్వామ్య వ్యవస్థలను దెబ్బతీయటం, ఇలాంటి అంశాల్లో ఏమాత్రం తేడా ఉందని ఎవ్వరు కూడా భావించరు. కానీ దాని స్వభావం ఏంటి, దాని నామక ధ్యేయం ఎలా ఉండాలి, ఎలా దాన్ని ఎదుర్కోవాలి అనేది తెలుసుకోవాలంటే మరింత నిర్దిష్టంగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఈ నయా ఫ్యాసిస్ట్ అన్న పదం ఆ క్రమంలో మరింత నిశ్చితంగా, మరింత స్పష్టంగా ఎదుర్కోవడానికి వచ్చినటువంటిదే తప్ప పదంలో ఏదో తీవ్రత ఉండాలి, పదం పథం అంటారే మార్గం, నడిచే మార్గంలో ఎంత గట్టిగా సమరశీలంగా నిలబడ్డారనేది ముఖ్యమవుతుంది. మన కాంగ్రెస్ పార్టీ దేశంలో చాలా చోట్ల, మొన్న ఢిల్లీలో ఆపు ఓడిపోతే కూడా ఇండియా కూటమి లేకపోతే ఇండియా వేదికను పటిష్టంగా వాళ్ళు కలిసి పోటీ చేయకపోవడం కారణం అని అందరూ చెప్పారు చాలా చోట్ల. అక్కడికి ఇప్పుడు కేరళ లాంటి చోట కూడా అక్కడ వామపక్ష శక్తులు బలంగా ఉన్న చోట ఎల్డీఎఫ్ను ఓడించడం లక్షణం ప్రధాన లక్ష్యంగా కాంగ్రెస్ వ్యవహరిస్తుంది. కానీ బీజేపీ మత రాజకీయాలు చొరబడకుండా ఆపడం ముఖ్యమని అనుకోవట్లేదు. ఎక్కడెక్కడ ఇతర ప్రాంతీయ పార్టీలు ఉన్న మరికొన్ని చోట్ల కూడా. అందుకని ఇక్కడ సిపిఐఎం ఒక విధానం తీసుకున్నప్పుడు దాన్ని నిర్దిష్టమైన నేపథ్యాన్ని అర్థం చేసుకొని ఆ విధంగా రంగంలోకి వచ్చి ఎలా ఎదుర్కోవాలనే దాని మీద శ్రద్ధ పెట్టే బదులు దానికి ఏదో రకరకాలమైనటువంటి పద్ధతుల్లో దాని మీద దుమారం, దాని మీద వివాదం పెంచి ఒక తికమక సృష్టించే ప్రయత్నం మటుకు అదేం ఫలించదు. ఎందుకంటే ప్రజలు ఈ ప్రభుత్వం యొక్క రకరకాల విన్యాసాలు చూస్తున్నారు, ఆచరణలో జరుగుతుంది కూడా కేంద్రం యొక్క లక్షణాలు చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు తాజాగా చెప్పాలంటే జమిలీ ఎన్నికల ప్రయత్నం రాజ్యాంగం ముందు నిలబడకపోవచ్చు అని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టి చీఫ్ జస్టిస్గా చేసిన యుయు లలిత్ స్వయంగా చెప్పినట్టుగా ఇప్పుడు మనకు వార్త వస్తుంది. అందుకని వ్యవస్థలు కూడా ఆమోదించలేని కొన్ని పరిస్థితుల్లోకి వెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు జరగాల్సింది ఈ నిరంకుశత్వం మీద, మతతత్వం మీద, దాంతో మేళవించబడిన కార్పొరేట్ దోపిడీ మీద తప్ప ఇదేదో పోరాడే వాళ్ళ మధ్యలో ఏవో తేడాలు తీసుకొని రావటము, లేదా వాళ్ళు చెప్పిన దానికి గట్టిగా నిలబడే వాళ్ళకు మాట్లాడితే బీజేపీ మా సైద్ధాంతిక శత్రువు, కమ్యూనిస్టులు, సిపిఐఎం అనే చెప్తుంటుంది. దానికే ఏదో ఏదో పరిభాషలో దానికి ఎసరు పెట్టాలని మీడియా ద్వారా జరిగే ప్రయత్నం ఫలిస్తుందని నేను అనుకోవట్లేదు. ప్రజల వాస్తవ జీవితానుభవమే వాళ్లకు అవగాహన ఇస్తుంది.